తాళ్లరేవు మండలం సుంకరపాలెం జిల్లా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు బి సునీల్ అధ్యక్షతన విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ పుస్తకాల కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి రెడ్డి నాయుడు, చీకట్ల నాగేశ్వరరావు బృందం పాల్గొని మాట్లాడారు. విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని శ్రద్ధగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు స్టడీ కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి గ్రామా మన గ్రామానికి చెందిన పెద్దలందరూ కూడా మన స్కూల్కి రావడం జరిగింది. వీళ్ళు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, మనకి స్టూడెంట్ కిట్ అండి మంచి చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, మే మా స్కూల్తో మేము మేము కోరుకునేది ఏంటంటేనండి, మా ఉపాధ్యాయుల తరపు నుంచి మా స్కూల్కి కావాల్సిన ఏమన్నా అవసరాలు ఉన్నా సరే ఈ గ్రామంలో పెద్దలు తప్పకుండా ఉండి మాకు అండాదండాగా ఉండి మీరు పూర్తి సహకారాన్ని అంది.
ఓకే డాడీ, కూడా ఏమన్నా ఇచ్చేసి తర్వాత తీసుకుందాం. ఓకే అమ్మా.
తర్వాత చంద్ర ఆయన కళ్ళు తెరుచుకుని ఎన్టీ రామారావు అందరికీ క్షమాపణ చెప్పి ఉద్యోగస్తులు గౌరవించాలి, నేను గౌరవించలేకపోయినందువల్లే నా ప్రభుత్వం పోయిందని జాగ్రత్తగా ఉద్యోగస్తులను గౌరవించుకుంటూ వచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా గౌరవించుకుంటూ వచ్చారు. ఈ ప్రభుత్వం వారు జగన్మోహన్ రెడ్డి గారు మన ఉపాధ్యాయుల్ని చాలా చాలా చులకనగా చిన్నతనంగా చూశారు. అయితే ఉపాధ్యాయులు అలాగని చెప్పి ఈమె ఇలా మమ్మల్ని చులకనగా చూశారు, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదని విధులకి హాజరవడం మానకుండా ఏం జీతాలు ఏమి జరగనే విధులకి హాజరయ్యి పిల్లల్ని మంచి ఉత్తీర్ణతతో చదివించి బాగా పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడి ఎలాగైనా పిల్లల్ని మన మన పిల్లలుగానే భావించాలని చదివించారు. అందరిగా కూడా బాగా జరిగింది. ఈ రోజుని నూట ఎనభై ఐదు మంది స్టాఫ్ పిల్లలు మన స్ట్రెంత్ ఇక్కడ ఉన్నది.
అయితే ఇంకా పెరుగుతుంది. ఈ ఉపాధ్యాయులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు, మాకు బాగా తెలుసు. అందు గురించి ఎప్పుడు కూడా ఈ పిల్లల వెంట, ఈ ఉపాధ్యాయుల వెంట మేమందరం కూడా కలిసిమెలిసి ఉండి వారికి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నిటిని కూడా మేము ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళటం కానీ చేసి అందరికీ న్యాయం చేస్తామని సభాముఖంగా తెలియపరుస్తుంది.
అలాగే మరి సాయి గారికి, దుర్గాపు సాయి గారికి, పెద్దిరెడ్డి విఘ్నేశ్వరరావు గారికి, అలాగే చంద్రం గారికి, మరి మాస్టర్కి, అలాగే మరి హెచ్ఎం గారికి, మరి టీచర్లకు, మరి మీడియా మిత్రులకు అందరికి కూడా అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలంతా కూడా తెలుగుదేశం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని నమ్మి మరి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మరి మొట్టమొదటి కార్యక్రమం మరి స్టూడెంట్స్కి బుక్స్ ఇవ్వటం అనేది ఇదొక ఒక గొప్ప కార్యక్రమంగా, ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. అలాగే మరి ఈ స్థాయి నుంచి కూడా చిన్న పిల్లలు ఈ స్థాయి నుంచి కూడా ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం కోసం మరి ఎంతో చదివి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని తల్లిదండ్రులు కూడా ఎంతో వారికి అన్ని సార్లు తిన్నా తినకపోయినా పిల్లలకి అన్ని సమకూర్చి వాళ్ళు చదివిస్తారు. వాళ్ళు కూడా రాత్రింబవళ్ళు కష్టపడి చదువుకుని ఏదో ఉద్యోగం చేయాలని ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. అటువంటి వారికి ఎటువంటి జాబు లేకుండా పోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. కానీ ఇప్పటి నుంచి మరి ఇలా భవిష్యత్తు ఆలోచించే వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావటం అది ఈ పిల్లలకు కానీ మనకు కానీ Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అదృష్టంగా భావించాలి అది. అలాగే మరి ఇక నుంచి వీళ్ళ భవిష్యత్తు వీళ్ళ భవిష్యత్తు కానీ, అలాగే మన రాజధాని కానీ, అలాగే రహదారులు కానీ, అభివృద్ధి కానీ, మరి కొత్త కంపెనీలు తీసుకొచ్చి ఇప్పటివరకు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ ఉద్యోగాలు కల్పించడం కానీ, ఇటువంటి పనులన్నీ కూడా ఇప్పటి నుంచి ఖచ్చితంగా జరుగుతుంది. Andhra Pradesh ప్రజలకి మరి మంచి రోజులు వచ్చాయనటానికి మరి చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అలాగే మరి ఇంకా ఇంకా సీనియర్ నాయకులు మరి నాయుడు గారు అయితే మాట్లాడాలి కాబట్టి నేను ఎంతటితో సెలవు తీసుకుంటూ.